పైగా తర్వాత రెండు ఏమవుతుందంటే
అందులో మనం ఏదనుకున్నాం?
వినుకొండ అమ్మవారు 13, 14, 21, 20.
నేను చెప్తాను. అదే కాదు, నల్లమారమ్మని ఏమనుకున్నాం? 4వ తారీఖు.
శనివారం అంటే 7:40 వరకు దుర్ముహూర్తం.
ఏది? అది అయ్యాకనే పెడతాం, ముహూర్తం దాటాకనే పెడతాం.
అవన్నీ దృష్టిలో
అలాగే ఆదివారం కూడా రాహుకాలం అయ్యాక మళ్ళీ వర్జ్యం వచ్చే లోపల, మళ్ళీ వర్జ్యం అయ్యే లోపల లోపల పెడతాం అంతే. 4వ తారీఖు జనవరి.
పెద్ద ఆంజనేయ స్వామి.
అది కాదు, ఇప్పుడు మన రైస్ మిల్ ఉంది కదా, నొప్పులు చుట్టూ రైస్ మిల్ ఉంది.
నరసింహారావు.
దానికి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి ఉంది, పెద్ద గుడి ఉంది.
కార్నర్లో అక్కడి నుంచి బయలుదేరు.
పచ్చిశనగలు నానబెట్టి పెద్ద కండువాలో వేసి మూతికి కడతారు.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర శుద్ధ నవమి శనివారం ది 13/12/25 ఉదయం 8 గంటల 19 నిమిషములకు శ్రీ వినుకొండ అంకమ్మవారు భూమి మీద పాదము మోపుట ఊరేగింపు. 14/12/25 శ్రీ విశ్వావసు నామ సంవత్సర మార్గశిర శుద్ధ దశమి ఆదివారం సాయంత్రం 7 గంటల 15 నిమిషములకు మేడల్లో ప్రవేశపెట్టుట. శ్రీ విశ్వావసు నామ సంవత్సర పుష్యమి బహుళ పాడ్యమి ఆదివారం ది 4/1/26 ఉదయం 9 గంటల 15 నిమిషములకు నల్లమారమ్మ అమ్మవారు బయలుదేరి ఉదయం 10 గంటల 51 నిమిషములకు లోపల మేడల్లో ప్రవేశపెట్టి సాయంత్రం 5 గంటల 15 నిమిషములకు అమ్మవారి ఊరేగింపు ప్రారంభము. శుభము. శ్రీ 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 శ్రీ.